Hi friends, welcome to Kavitha's Kitchen 2425. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే దోసకాయ మటన్ కర్రీని చేసి చూపిస్తున్నానండి. మీరు ఎప్పుడైనా దోసకాయ మటన్ కర్రీని చేసి చూసారా? లేదంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే చూస్తున్న వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నం చపాతీలోకి, పుల్కాలోకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ. మన అమ్మమ్మల కాలంలో, నానమ్మల కాలంలో దోసకాయ మటన్ కర్రీ చాలా చేసేవాళ్ళండి. నేను చేసిన విధంగా యాజ్ it ఈస్గా చేస్తే టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా మీరు ముందుగా చూడొచ్చు. దోసకాయ మటన్ కర్రీ చేయడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు విత్ బోన్తోని మటన్ తీసుకున్నానండి. తీసుకుని ఒక 2-3 సార్లు వాటర్తో వాష్ చేసేసుకొని తీసుకున్నాను. తీసుకున్నాక దీనికి హాఫ్ కేజీకి నేను ఒక 300 గ్రాముల వరకు దోసకాయని తీసుకున్నానండి. దోసకాయ మరీ పండింది కాకుండా మరీ కచ్చిది కాకుండా దూర ఉన్నది తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఒక స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి అందులో ఒక టీ స్పూన్ వరకు సాజీరా, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక ఇంచు వరకు చెక్క, రెండు లేదా 3 మీడియం సైజు వరకు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా ఉప్పును కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతుందండి ఆనియన్. తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుందండి. మనం కుక్కర్లో మటన్ కర్రీని చేసుకుంటే మటన్ అనేది స్మూత్గా ఉడికిపోతుందండి. చూడండి, ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులోకి వేసేసి ఒకసారి బాగా కలపాలి. మటన్లోంచి పచ్చిదనం పోయేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వెయిట్ చేయాలి. అందులోంచి వాటర్ మొత్తం ఆవిరైపోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి ఎలా వచ్చేసిందో. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ కేజీకి 3 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తింటే మీరు కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను కూడా ఇందులోకి వేసుకోవాలి. దోసకాయను మరీ చిన్న కట్ చేసుకోవద్దు, మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకు తింటప్పుడు కర్రీలో టేస్ట్ అనిపిస్తుంది. దోసకాయను కట్ చేసేటప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి, లేదంటే చేదుగా ఉంటే కర్రీ మొత్తం చేదైపోతుంది. ఒకసారి చూసుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలిపిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకుని ఇందులోకి వేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి.
దోసకాయ చేదు ఉంటుందండి, ఒకసారి మనం చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఇందులో పచ్చిదనం అంతా పోయి ఆయిల్లో కొద్దిసేపు ఉడుకుతుంది. విత్తనాలతో కూడా వేసుకోవచ్చు అండి. విత్తనాలు ఇష్టం లేని వాళ్ళు విత్తనాలు తీసేసి కూడా వేసుకోవచ్చు. నేను విత్తనాలు తీసేసేసుకున్నా. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, లైట్గా వాటర్ పైకి వస్తున్నాయి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరతో మనకు కర్రీ ఫ్లేవర్ బాగుంటుందండి. ఒకసారి కలిపేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం తాగే మంచినీళ్ళ గ్లాస్తోని ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి కర్రీని. కలుపుకున్న తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టేసి 6 విజిల్ వచ్చేంత వరకు విజిల్ పెట్టేసుకోవాలండి. కుక్కర్కి విజిల్ పెట్టిన తర్వాత మన కుక్కర్కి 6 విజిల్స్ రావాలి. తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి తీసేసి కుక్కర్ మూత తీస్తే మనకు ఆల్మోస్ట్గా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడు, వేడివేడిగా దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయండి నాకు మాత్రం. వేసిన తర్వాత కర్రీ ఉడుకుతున్నప్పుడు మనం అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడిని, హోమ్ మేడ్ అండి గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు కర్రీని ఉడకనివ్వాలి స్టవ్ పైన. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, పుల్కాలోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగానే యాజ్ it ఈస్గా చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వెరైటీ కుకరీస్ కోసం కవితాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching Kavitha's Kitchen. Thank you.